Welcome to KTV news. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కలిసికట్టుగా కృషి చేద్దామని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ అన్నారు. ఇక ఆదివారం గండి రోడ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. టీడీపీపై అభిమానం ఉండి పార్టీకి దూరమైన పాత టీడీపీ నాయకులతో పాటు వేంపల్లిలోని ఆయా ప్రాంతాలకు చెందిన యువకులు, పలు కుటుంబాలు పార్టీ కండువా ధరించారు. వీరిని ఇన్ఛార్జి బీటెక్ రవి సాదర అభిమానంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 30 ఏళ్ల నుంచి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యులు, కౌన్సిలర్లు ఏకపక్షాన ఏకగ్రీవంగా ఎన్నికై వస్తున్నారని, దీనికి తమ పార్టీకి ప్రధాన లోటుగా కనిపిస్తుందన్నారు. ఇక ఎమ్మెల్యేగా మెజార్టీతో గెలవాలంటే స్థానిక సంస్థలో తమ పార్టీ అభ్యర్థులు గెలిస్తే వీరు ప్రజలతో మమేకమై వీరి సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు వీలు ఉంటుందన్నారు.
అందరికీ నమస్కారం. తర్వాత ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వేంపల్లికి రావడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి కొన్ని కారణాల వల్ల ఈ పార్టీలోకి రాలేకపోయి అలాంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ అంటే పాత తెలుగుదేశం వాళ్ళందరూ, తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళంతా కూడా తిప్పారెడ్డి అన్న కావచ్చు, తర్వాత మోహన్ కావచ్చు, శివారెడ్డి అన్న కావచ్చు, గాజులపేట బాబు కావచ్చు, సాధక్, వీళ్ళందరూ కూడా ఈరోజు మనస్ఫూర్తిగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మేము పనిచేయాలనుకున్నాము, మీతో కొద్దిగా మాట్లాడేసి మా కార్యక్రమం ఏం చేసుకున్నామంటే వాళ్ళందరితో మాట్లాడడానికి వచ్చాము. అలాగే పక్కినపల్లె కాలేజ్ రోడ్డుకు సంబంధించి పక్కినపల్లెకు సంబంధించి అబ్దుల్ మాలిక్, ఆయనతో పాటు వాళ్ళ స్నేహితులు, బంధువులంతా కూడా దాదాపు ఒక 20 కుటుంబాలు కూడా ఈరోజు పార్టీలోకి చేరడం జరిగింది. అందరికీ టార్గెట్ ఏంటంటే మనము పులివెందుల కాన్స్టిట్యున్సీలో రేపు పొద్దున ఎమ్మెల్యేగా వాటికి గెలవాలంటే మనము 60,000 మెజార్టీతో మనం వాళ్ళు గెలవడం జరిగింది. ఎందుకు ఏమి అని మేము కూడా బాగా స్టడీ చేస్తే గత 20-30 ఏళ్ళ నుంచి కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, తర్వాత మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా ఏకగ్రీవంగా ఏకపక్షంగా ఆ పార్టీకి చెందిన వారే ఉండడం ఇది మాకు ప్రధాన లోటుగా ఎప్పుడు కనపస్తుంది. స్థానిక సంస్థల్లో అందరినీ, మా కార్యకర్తలను అందరినీ, వార్డు మెంబర్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను చేస్తే తప్ప ఇక్కడ మనం ఎమ్మెల్యేగా గెలవాలనుకున్నప్పుడు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా మా పార్టీకి చెందిన వాళ్ళంతా గెలిస్తే వాళ్ళు ఏదైనా ప్రజలతో మమేకమై ప్రజలకు కావాల్సిన అవసరమైనటువంటి ఇబ్బందులు, అలాగే డెవలప్మెంట్ యాక్ట్ కూడా చేస్తారని, కాబట్టి దీన్ని చాలా మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందులో భాగంగానే ఇక్కడ వేంపల్లికి రావడం జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో అందరూ కూడా మేము ఈసారి తెలుగుదేశం పార్టీకి పనిచేయాలని వచ్చినాం. తప్పకుండా పాత కొత్త కలయికతో అన్ని మేళవింపు చేసుకొని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వేంపల్లి మండలంలో అత్యధిక స్థానాలు, మెజార్టీ స్థానాలు తప్పకుండా గెలవబోతున్నాం.